రైల్వే బోగీలో ఎవరు లేకపోవడం చూసి నేను ఒంటరిగా ఉండటాన్ని గమనించినటువంటి నలభై ఏళ్ల వ్యక్తి మెడపై కత్తి పెట్టి నాపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా అదే మెడపై అలా కత్తి ఉంచి తన బ్యాగ్ను, డబ్బుల్ని, అలానే సెల్ ఫోన్లు కూడా లాక్కొని రన్నింగ్ ట్రైన్ నుంచి దూకి పారిపోయాడు అంటూ ఆ బాధిత మహిళ కన్నీళ్లతో జీఆర్పీ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఈ ఘటన ఒక్కసారిగా వెలుగు చూడటంతో ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది. ఇంత దారుణంగా ఉన్నారేంటి? రన్నింగ్ ట్రైన్ లో ఒక మహిళపై అత్యాచారం జరగటం ఏంటి? ఎంత దారుణాతి దారుణం. సంత్రగాచి స్పెషల్ ట్రైన్ రాజమండ్రి నుండి బయలుదేరింది. గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తున్న మార్గంలోనే ఈ దారుణమైన ఘటన జరిగినట్లుగా ఆ మహిళ చెప్తోంది. గగ్గోలు పెడుతోంది. తనకింత అన్యాయం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో గాని ట్రైన్ రన్నింగ్ లో ఉంటుండగానే తన బోగీలోనికి వచ్చాడు. అప్పటికే గుంటూరులో మహిళలంతా కూడా బోగీలో ఉన్నవారంతా దిగిపోవడం వల్ల ఖాళీ అయిపోయింది. అది గమనించినటువంటి ఆ వ్యక్తి దాన్ని అదునుగా చేసుకొని ఆ డోర్ వేసేసి కత్తి తన మెడ పైన పెట్టి తనపై అత్యాచారం చేశాడు అంటూ ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు రంగంలోనికి దిగారు. ఆ అగంతకుడు ఎవరు, ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ నలభై ఏళ్ల వయసున్నటువంటి వ్యక్తి ఎవరు ట్రేస్ అవుట్ చేసే పనిలో అయితే పోలీసులు ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతున్నటువంటి ఘటన. ఎక్కడా కూడా మహిళలకు ఇంకా భద్రత లేదా, ప్రయాణిస్తున్న చోట కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతోంది అంటే ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తుంటే ఇక మహిళలకి కాదు కదా, చిన్న పిల్లలకి కూడా, హాస్పిటల్ బెడ్ పై ఉంటున్నటువంటి మహిళలకి, పిల్లలకి కూడా, వృద్ధులకు కూడా రక్షణ లేకుండా పోతోంది. కామంతో కళ్ళు మూసుకుపోతున్నటువంటి దుర్మార్గులు, అగంతకులు తెగబడిపోతున్నారు. తమ కామవాంఛ తీర్చుకోవడం కోసం అమాయకమైన మహిళల్ని బలి తీసుకుంటున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కి పాటుకు గురి చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది ఘటన. ఎందుకంటే రైల్వే అనేటప్పటికీ, రైల్వే ప్రయాణం అనేటప్పటికీ సురక్షితమైన ప్రయాణంతో పాటు అందుబాటులో ఉండే ప్రయాణం, భద్రతతో కూడినటువంటి ప్రయాణంగా మనం భావిస్తూ ఉంటాం. బట్ రాష్ట్రం ఏదైనా కావచ్చు, ఈ మధ్య కాలంలో నేర ప్రవృత్తులు చూస్తే బస్సుల్లో జరుగుతున్నాయి అత్యాచార ఘటనలు, రన్నింగ్ ట్రైన్లో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళ ఒంటరిగా కనిపిస్తే చాలు వాళ్ళపైన కన్నేస్తున్నారు. వాళ్ళు ఉన్నటువంటి నిస్సహాయ స్థితిని వాళ్ళు అదునుగా చేసుకుని వాళ్ళపై బరి బరి తెగిస్తున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు. ఇక్కడ కూడా ఈ సంత్రగాచి స్పెషల్ ట్రైన్ అనేది గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తూ ఉండగా ఆ మధ్య ఘటన జరిగింది. ఆ వ్యక్తి రైల్వే బోగిలోనికి వచ్చిన ఇరవై నిమిషాల తర్వాత చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను గమనించాడు. ఆ బోగిలో ఇంకెవరూ లేకపోవడం చూసి ఒంటరిగా ఉన్న తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు అంటూ ఆ వ్యక్తి ఎవరో కనుక్కోవాలి, న్యాయం చేయండి అంటూ ఆ మహిళ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తనకు జరిగినటువంటి అన్యాయాన్ని చర్లపల్లి స్టేషన్లో దిగి దిగ్గానే ఆమె అక్కడున్నటువంటి జిఆర్పి పోలీసుల వద్దకు బోరున విలపిస్తూ వెళ్ళింది. ఇలా జరిగింది సార్, చూడండి, ఇంత దారుణమైన ఘటన, రైల్లో ప్రయాణిస్తున్నటువంటి నాకు భద్రత లేకుండా పోయింది, నాపై ఇంత అఘాయిత్యానికి పాల్పడినటువంటి వ్యక్తి ఎవరో కనుక్కోండి అంటూ ఆ మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇప్పుడు జీఆర్పీ పోలీసులు అలాగనే జనరల్ పోలీసులు కూడా తీవ్రంగా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఎక్కడికక్కడే స్టేషన్స్ లో, ప్లాట్ఫామ్స్ లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి కదలికలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు పోలీసులు. ఒక్కసారిగా ఈ ఘటన ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఇంకెక్కడ భద్రత లేదా, పిల్లల్ని బయటకు పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు ఎంతో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అంత దారుణమైన ఘటన, అంత దారుణాతి దయనీయమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతున్నాం. పిల్లల పసి పిల్లలని చూడట్లేదు, వృద్ధులని చూడట్లేదు, మహిళలని చూడటం లేదు, ఒంటరిగా ఉన్నారు అనే కనికరం కూడా లేకుండా అలా కామ పిశాచులాగా పేట్రేగిపోతున్నారు. రాబందుల్లాగా మహిళలపై తెగబడుతున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు చాలా బాధాకరమైన దారుణం, అమానుష్యం. ఇంత ఘోరంగా ఉన్నారేంటి అనిపిస్తోంది. గుంటూరులో తీవ్ర కలకలం రేపుతోంది. రన్నింగ్ ట్రైన్లో ఒక మహిళపై అత్యాచారం జరిగిన ఘటన తీవ్ర సంచలనంగా మారుతోంది. చర్లపల్లి స్టేషన్లో దిగినటువంటి ఆ బాధిత మహిళ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రైల్వే బోగీలో ఎవరు లేకపోవడం చూసి నేను ఒంటరిగా ఉండటాన్ని గమనించినటువంటి నలభై ఏళ్ల వ్యక్తి మెడపై కత్తి పెట్టి నాపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా అదే మెడపై అలా కత్తి ఉంచి తన బ్యాగ్ను, డబ్బుల్ని, అలానే సెల్ ఫోన్లు కూడా లాక్కొని రన్నింగ్ ట్రైన్ నుంచి దూకి పారిపోయాడు అంటూ ఆ బాధిత మహిళ కన్నీళ్లతో జీఆర్పీ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఈ ఘటన ఒక్కసారిగా వెలుగు చూడటంతో ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది. ఇంత దారుణంగా ఉన్నారేంటి, రన్నింగ్ ట్రైన్ లో ఒక మహిళపై అత్యాచారం జరగటం ఏంటి, ఎంత దారుణాతి దారుణం. సంత్రగాచి స్పెషల్ ట్రైన్ రాజమండ్రి నుండి బయలుదేరింది. గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తున్న మార్గంలోనే ఈ దారుణమైన ఘటన జరిగినట్లుగా ఆ మహిళ చెప్తోంది. గగ్గోలు పెడుతోంది, తనకింత అన్యాయం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో గాని ట్రైన్ రన్నింగ్ లో ఉంటుండగానే తన బోగీలోనికి వచ్చాడు. అప్పటికే గుంటూరులో మహిళలంతా కూడా బోగీలో ఉన్నవారంతా దిగిపోవడం వల్ల ఖాళీ అయిపోయింది. అది గమనించినటువంటి ఆ వ్యక్తి దాన్ని అదునుగా చేసుకొని ఆ డోర్ వేసేసి కత్తి తన మెడపైన పెట్టి తనపై అత్యాచారం చేశాడు అంటూ ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు రంగంలోనికి దిగారు. ఆ అగంతకుడు ఎవరు, ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ నలభై ఏళ్ల వయసున్నటువంటి వ్యక్తి ఎవరు, ట్రేస్ అవుట్ చేసే పనిలో అయితే పోలీసులు ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతున్నటువంటి ఘటన. ఎక్కడా కూడా మహిళలకు ఇంకా భద్రత లేదా, ప్రయాణిస్తున్న చోట కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతోంది అంటే ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తుంటే ఇక మహిళలకి కాదు కదా, చిన్న పిల్లలకి కూడా, హాస్పిటల్ బెడ్ పై ఉంటున్నటువంటి మహిళలకి, పిల్లలకి కూడా, వృద్ధులకు కూడా రక్షణ లేకుండా పోతోంది. కామంతో కళ్ళు మూసుకుపోతున్నటువంటి దుర్మార్గులు, అగంతకులు తెగబడిపోతున్నారు. తమ కామవాంఛ తీర్చుకోవడం కోసం అమాయకమైన మహిళల్ని బలి తీసుకుంటున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కి పాటుకు గురి చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది ఘటన. ఎందుకంటే రైల్వే అనేటప్పటికీ, రైల్వే ప్రయాణం అనేటప్పటికీ సురక్షితమైన ప్రయాణంతో పాటు అందుబాటులో ఉండే ప్రయాణం, భద్రతతో కూడినటువంటి ప్రయాణంగా మనం భావిస్తూ ఉంటాం. బట్ రాష్ట్రం ఏదైనా కావచ్చు, ఈ మధ్య కాలంలో నేర ప్రవృత్తులు చూస్తే బస్సుల్లో జరుగుతున్నాయి అత్యాచార ఘటనలు, రన్నింగ్ ట్రైన్లో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళ ఒంటరిగా కనిపిస్తే చాలు వాళ్ళపైన కన్నేస్తున్నారు. వాళ్ళు ఉన్నటువంటి నిస్సహాయ స్థితిని వాళ్ళు అదునుగా చేసుకుని వాళ్ళపై బలి బరి తెగిస్తున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు. ఇక్కడ కూడా ఈ సంత్రగాచి స్పెషల్ ట్రైన్ అనేది గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తూ ఉండగా ఆ మధ్య ఘటన జరిగింది. ఆ వ్యక్తి రైల్వే బోగిలోనికి వచ్చిన ఇరవై నిమిషాల తర్వాత చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను గమనించాడు. ఆ బోగిలో ఇంకెవరూ లేకపోవడం చూసి ఒంటరిగా ఉన్న తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు అంటూ ఆ వ్యక్తి ఎవరో కనుక్కోవాలి, న్యాయం చేయండి అంటూ ఆ మహిళ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తనకు జరిగినటువంటి అన్యాయాన్ని చర్లపల్లి స్టేషన్లో దిగి దిగ్గానే ఆమె అక్కడున్నటువంటి జిఆర్పి పోలీసుల వద్దకు బోరున విలపిస్తూ వెళ్ళింది. ఇలా జరిగింది సార్, చూడండి, ఇంత దారుణమైన ఘటన, రైల్లో ప్రయాణిస్తున్నటువంటి నాకు భద్రత లేకుండా పోయింది, నాపై ఇంత అఘాయిత్యానికి పాల్పడినటువంటి వ్యక్తి ఎవరో కనుక్కోండి అంటూ ఆ మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇప్పుడు జిఆర్పి పోలీసులు అలాగనే జనరల్ పోలీసులు కూడా తీవ్రంగా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఎక్కడికక్కడే స్టేషన్స్ లో, ప్లాట్ఫామ్స్ లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి కదలికలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు పోలీసులు. ఒక్కసారిగా ఈ ఘటన ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఇంకెక్కడ భద్రత లేదా, పిల్లల్ని బయటకు పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు ఎంతో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అంత దారుణమైన ఘటన, అంత దారుణాతి దయనీయమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతున్నాం. పిల్లల పసి పిల్లలని చూడట్లేదు, వృద్ధులని చూడట్లేదు, మహిళలని చూడటం లేదు, ఒంటరిగా ఉన్నారు అనే కనికరం కూడా లేకుండా అలా కామ పిశాచులాగా పేట్రేగిపోతున్నారు. రాబందుల్లాగా మహిళలపై తెగబడుతున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు చాలా బాధాకరమైన దారుణం, అమానుష్యం. ఇంత ఘోరంగా ఉన్నారేంటి అనిపిస్తోంది. గుంటూరులో తీవ్ర కలకలం రేపుతోంది. రన్నింగ్ ట్రైన్లో ఒక మహిళపై అత్యాచారం జరిగిన ఘటన తీవ్ర సంచలనంగా మారుతోంది. చర్లపల్లి స్టేషన్లో దిగినటువంటి ఆ బాధిత మహిళ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రైల్వే బోగీలో ఎవరు లేకపోవడం చూసి నేను ఒంటరిగా ఉండటాన్ని గమనించినటువంటి నలభై ఏళ్ల వ్యక్తి మెడపై కత్తి పెట్టి నాపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా అదే మెడపై అలా కత్తి ఉంచి తన బ్యాగ్ను, డబ్బుల్ని, అలానే సెల్ ఫోన్లు కూడా లాక్కొని రన్నింగ్ ట్రైన్ నుంచి దూకి పారిపోయాడు అంటూ ఆ బాధిత మహిళ కన్నీళ్లతో జిఆర్పి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఈ ఘటన ఒక్కసారిగా వెలుగు చూడటంతో ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది. ఇంత దారుణంగా ఉన్నారేంటి, రన్నింగ్ ట్రైన్ లో ఒక మహిళపై అత్యాచారం జరగటం ఏంటి, ఎంత దారుణాతి దారుణం. సంత్రగాచి స్పెషల్ ట్రైన్ రాజమండ్రి నుండి బయలుదేరింది. గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తున్న మార్గంలోనే ఈ దారుణమైన ఘటన జరిగినట్లుగా ఆ మహిళ చెప్తోంది. గగ్గోలు పెడుతోంది, తనకింత అన్యాయం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో గాని ట్రైన్ రన్నింగ్ లో ఉంటుండగానే తన బోగీలోనికి వచ్చాడు. అప్పటికే గుంటూరులో మహిళలంతా కూడా బోగిలో ఉన్నవారంతా దిగిపోవడం వల్ల ఖాళీ అయిపోయింది. అది గమనించినటువంటి ఆ వ్యక్తి దాన్ని అదునుగా చేసుకొని ఆ డోర్ వేసేసి కత్తి తన మెడపైన పెట్టి తనపై అత్యాచారం చేశాడు అంటూ ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు రంగంలోనికి దిగారు. ఆ అగంతకుడు ఎవరు, ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ నలభై ఏళ్ల వయసున్నటువంటి వ్యక్తి ఎవరు, ట్రేస్ అవుట్ చేసే పనిలో అయితే పోలీసులు ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతున్నటువంటి ఘటన. ఎక్కడా కూడా మహిళలకు ఇంకా భద్రత లేదా, ప్రయాణిస్తున్న చోట కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతోంది అంటే ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తుంటే ఇక మహిళలకి కాదు కదా, చిన్న పిల్లలకి కూడా, హాస్పిటల్ బెడ్ పై ఉంటున్నటువంటి మహిళలకి, పిల్లలకి కూడా, వృద్ధులకు కూడా రక్షణ లేకుండా పోతోంది. కామంతో కళ్ళు మూసుకుపోతున్నటువంటి దుర్మార్గులు, అగంతకులు తెగబడిపోతున్నారు. తమ కామవాంఛ తీర్చుకోవడం కోసం అమాయకమైన మహిళల్ని బలి తీసుకుంటున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కి పాటుకు గురి చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది ఘటన. ఎందుకంటే రైల్వే అనేటప్పటికీ, రైల్వే ప్రయాణం అనేటప్పటికీ సురక్షితమైన ప్రయాణంతో పాటు అందుబాటులో ఉండే ప్రయాణం, భద్రతతో కూడినటువంటి ప్రయాణంగా మనం భావిస్తూ ఉంటాం. బట్ రాష్ట్రం ఏదైనా కావచ్చు, ఈ మధ్య కాలంలో నేర ప్రవృత్తులు చూస్తే బస్సుల్లో జరుగుతున్నాయి అత్యాచార ఘటనలు, రన్నింగ్ ట్రైన్లో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్లాలన్నా మహిళ ఒంటరిగా కనిపిస్తే చాలు వాళ్ళపైన కన్నేస్తున్నారు. వాళ్ళు ఉన్నటువంటి నిస్సహాయ స్థితిని వాళ్ళు అదునుగా చేసుకుని వాళ్ళపై బలి బరి తెగిస్తున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు. ఇక్కడ కూడా ఈ సంత్రగాచి స్పెషల్ ట్రైన్ అనేది గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తూ ఉండగా ఆ మధ్య ఘటన జరిగింది. ఆ వ్యక్తి రైల్వే బోగిలోనికి వచ్చిన ఇరవై నిమిషాల తర్వాత చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను గమనించాడు. ఆ బోగిలో ఇంకెవరూ లేకపోవడం చూసి ఒంటరిగా ఉన్న తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు అంటూ ఆ వ్యక్తి ఎవరో కనుక్కోవాలి, న్యాయం చేయండి అంటూ ఆ మహిళ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తనకు జరిగినటువంటి అన్యాయాన్ని చర్లపల్లి స్టేషన్లో దిగి దిగ్గానే ఆమె అక్కడున్నటువంటి జిఆర్పి పోలీసుల వద్దకు బోరున విలపిస్తూ వెళ్ళింది. ఇలా జరిగింది సార్, చూడండి, ఇంత దారుణమైన ఘటన, రైల్లో ప్రయాణిస్తున్నటువంటి నాకు భద్రత లేకుండా పోయింది, నాపై ఇంత అఘాయిత్యానికి పాల్పడినటువంటి వ్యక్తి ఎవరో కనుక్కోండి అంటూ ఆ మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇప్పుడు జిఆర్పి పోలీసులు అలాగనే జనరల్ పోలీసులు కూడా తీవ్రంగా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఎక్కడికక్కడే స్టేషన్స్ లో, ప్లాట్ఫామ్స్ లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి కదలికలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు పోలీసులు. ఒక్కసారిగా ఈ ఘటన ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఇంకెక్కడ భద్రత లేదా, పిల్లల్ని బయటకు పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు ఎంతో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అంత దారుణమైన ఘటన, అంత దారుణాతి దయనీయమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతున్నాం. పిల్లల పసి పిల్లలని చూడట్లేదు, వృద్ధులని చూడట్లేదు, మహిళలని చూడటం లేదు, ఒంటరిగా ఉన్నారు అనే కనికరం కూడా లేకుండా అలా కామ పిశాచులాగా పేట్రేగిపోతున్నారు. రాబందుల్లాగా మహిళలపై తెగబడుతున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు చాలా బాధాకరమైన దారుణం, అమానుష్యం. ఇంత ఘోరంగా ఉన్నారేంటి అనిపిస్తోంది. గుంటూరులో తీవ్ర కలకలం రేపుతోంది. రన్నింగ్ ట్రైన్లో ఒక మహిళపై అత్యాచారం జరిగిన ఘటన తీవ్ర సంచలనంగా మారుతోంది. చర్లపల్లి స్టేషన్లో దిగినటువంటి ఆ బాధిత మహిళ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
రైల్వే బోగీలో ఎవరు లేకపోవడం చూసి నేను ఒంటరిగా ఉండటాన్ని గమనించినటువంటి నలభై ఏళ్ల వ్యక్తి మెడపై కత్తి పెట్టి నాపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా అదే మెడపై అలా కత్తి ఉంచి తన బ్యాగ్ను, డబ్బుల్ని, అలానే సెల్ ఫోన్లు కూడా లాక్కొని రన్నింగ్ ట్రైన్ నుంచి దూకి పారిపోయాడు అంటూ ఆ బాధిత మహిళ కన్నీళ్లతో జిఆర్పి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఈ ఘటన ఒక్కసారిగా వెలుగు చూడటంతో ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది. ఇంత దారుణంగా ఉన్నారేంటి, రన్నింగ్ ట్రైన్ లో ఒక మహిళపై అత్యాచారం జరగటం ఏంటి, ఎంత దారుణాతి దారుణం. సంత్రగాచి స్పెషల్ ట్రైన్ రాజమండ్రి నుండి బయలుదేరింది. గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తున్న మార్గంలోనే ఈ దారుణమైన ఘటన జరిగినట్లుగా ఆ మహిళ చెప్తోంది. గగ్గోలు పెడుతోంది, తనకింత అన్యాయం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో గాని ట్రైన్ రన్నింగ్ లో ఉంటుండగానే తన బోగీలోనికి వచ్చాడు. అప్పటికే గుంటూరులో మహిళలంతా కూడా బోగీలో ఉన్నవారంతా దిగిపోవడం వల్ల ఖాళీ అయిపోయింది. అది గమనించినటువంటి ఆ వ్యక్తి దాన్ని అదునుగా చేసుకొని ఆ డోర్ వేసేసి కత్తి తన మెడ పైన పెట్టి తనపై అత్యాచారం చేశాడు అంటూ ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు రంగంలోనికి దిగారు. ఆ అగంతకుడు ఎవరు, ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ నలభై ఏళ్ల వయసున్నటువంటి వ్యక్తి ఎవరు, ట్రేస్ అవుట్ చేసే పనిలో అయితే పోలీసులు ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతున్నటువంటి ఘటన. ఎక్కడా కూడా మహిళలకు ఇంకా భద్రత లేదా, ప్రయాణిస్తున్న చోట కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతోంది అంటే ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తుంటే ఇక మహిళలకి కాదు కదా, చిన్న పిల్లలకి కూడా, హాస్పిటల్ బెడ్ పై ఉంటున్నటువంటి మహిళలకి, పిల్లలకి కూడా, వృద్ధులకు కూడా రక్షణ లేకుండా పోతోంది. కామంతో కళ్ళు మూసుకుపోతున్నటువంటి దుర్మార్గులు, అగంతకులు తెగబడిపోతున్నారు. తమ కామవాంఛ తీర్చుకోవడం కోసం అమాయకమైన మహిళల్ని బలి తీసుకుంటున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కి పాటుకు గురి చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది ఘటన. ఎందుకంటే రైల్వే అనేటప్పటికీ, రైల్వే ప్రయాణం అనేటప్పటికీ సురక్షితమైన ప్రయాణంతో పాటు అందుబాటులో ఉండే ప్రయాణం, భద్రతతో కూడినటువంటి ప్రయాణంగా మనం భావిస్తూ ఉంటాం. బట్ రాష్ట్రం ఏదైనా కావచ్చు, ఈ మధ్య కాలంలో నేర ప్రవృత్తులు చూస్తే బస్సుల్లో జరుగుతున్నాయి అత్యాచార ఘటనలు, రన్నింగ్ ట్రైన్లో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళ ఒంటరిగా కనిపిస్తే చాలు వాళ్ళపైన కన్నేస్తున్నారు. వాళ్ళు ఉన్నటువంటి నిస్సహాయ స్థితిని వాళ్ళు అదునుగా చేసుకుని వాళ్ళపై బలి బరి తెగిస్తున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు. ఇక్కడ కూడా ఈ సంత్రగాచి స్పెషల్ ట్రైన్ అనేది గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తూ ఉండగా ఆ మధ్య ఘటన జరిగింది. ఆ వ్యక్తి రైల్వే బోగిలోనికి వచ్చిన ఇరవై నిమిషాల తర్వాత చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను గమనించాడు. ఆ బోగిలో ఇంకెవరూ లేకపోవడం చూసి ఒంటరిగా ఉన్న తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు అంటూ ఆ వ్యక్తి ఎవరో కనుక్కోవాలి, న్యాయం చేయండి అంటూ ఆ మహిళ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తనకు జరిగినటువంటి అన్యాయాన్ని చర్లపల్లి స్టేషన్లో దిగి దిగ్గానే ఆమె అక్కడున్నటువంటి జిఆర్పి పోలీసుల వద్దకు బోరున విలపిస్తూ వెళ్ళింది. ఇలా జరిగింది సార్, చూడండి, ఇంత దారుణమైన ఘటన, రైల్లో ప్రయాణిస్తున్నటువంటి నాకు భద్రత లేకుండా పోయింది, నాపై ఇంత అఘాయిత్యానికి పాల్పడినటువంటి వ్యక్తి ఎవరో కనుక్కోండి అంటూ ఆ మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇప్పుడు జీఆర్పీ పోలీసులు అలాగనే జనరల్ పోలీసులు కూడా తీవ్రంగా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఎక్కడికక్కడే స్టేషన్స్ లో, ప్లాట్ఫామ్స్ లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి కదలికలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు పోలీసులు. ఒక్కసారిగా ఈ ఘటన ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఇంకెక్కడ భద్రత లేదా, పిల్లల్ని బయటకు పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు ఎంతో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అంత దారుణమైన ఘటన, అంత దారుణాతి దయనీయమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతున్నాం. పిల్లల పసి పిల్లలని చూడట్లేదు, వృద్ధులని చూడట్లేదు, మహిళలని చూడటం లేదు, ఒంటరిగా ఉన్నారు అనే కనికరం కూడా లేకుండా అలా కామ పిశాచులాగా పేట్రేగిపోతున్నారు. రాబందుల్లాగా మహిళలపై తెగబడుతున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు చాలా బాధాకరమైన దారుణం, అమానుష్యం. ఇంత ఘోరంగా ఉన్నారేంటి అనిపిస్తోంది. గుంటూరులో తీవ్ర కలకలం రేపుతోంది. రన్నింగ్ ట్రైన్లో ఒక మహిళపై అత్యాచారం జరిగిన ఘటన తీవ్ర సంచలనంగా మారుతోంది. చర్లపల్లి స్టేషన్లో దిగినటువంటి ఆ బాధిత మహిళ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రైల్వే బోగీలో ఎవరు లేకపోవడం చూసి నేను ఒంటరిగా ఉండటాన్ని గమనించినటువంటి నలభై ఏళ్ల వ్యక్తి మెడపై కత్తి పెట్టి నాపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా అదే మెడపై అలా కత్తి ఉంచి తన బ్యాగ్ను, డబ్బుల్ని, అలానే సెల్ ఫోన్లు కూడా లాక్కొని రన్నింగ్ ట్రైన్ నుంచి దూకి పారిపోయాడు అంటూ ఆ బాధిత మహిళ కన్నీళ్లతో జీఆర్పీ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఈ ఘటన ఒక్కసారిగా వెలుగు చూడటంతో ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది. ఇంత దారుణంగా ఉన్నారేంటి, రన్నింగ్ ట్రైన్ లో ఒక మహిళపై అత్యాచారం జరగటం ఏంటి, ఎంత దారుణాతి దారుణం. సంత్రగాచి స్పెషల్ ట్రైన్ రాజమండ్రి నుండి బయలుదేరింది. గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తున్న మార్గంలోనే ఈ దారుణమైన ఘటన జరిగినట్లుగా ఆ మహిళ చెప్తోంది. గగ్గోలు పెడుతోంది, తనకింత అన్యాయం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో గాని ట్రైన్ రన్నింగ్ లో ఉంటుండగానే తన బోగీలోనికి వచ్చాడు. అప్పటికే గుంటూరులో మహిళలంతా కూడా బోగీలో ఉన్నవారంతా దిగిపోవడం వల్ల ఖాళీ అయిపోయింది. అది గమనించినటువంటి ఆ వ్యక్తి దాన్ని అదునుగా చేసుకొని ఆ డోర్ వేసేసి కత్తి తన మెడపైన పెట్టి తనపై అత్యాచారం చేశాడు అంటూ ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు రంగంలోనికి దిగారు. ఆ అగంతకుడు ఎవరు, ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ నలభై ఏళ్ల వయసున్నటువంటి వ్యక్తి ఎవరు, ట్రేస్ అవుట్ చేసే పనిలో అయితే పోలీసులు ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతున్నటువంటి ఘటన. ఎక్కడా కూడా మహిళలకు ఇంకా భద్రత లేదా, ప్రయాణిస్తున్న చోట కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతోంది అంటే ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తుంటే ఇక మహిళలకి కాదు కదా, చిన్న పిల్లలకి కూడా, హాస్పిటల్ బెడ్ పై ఉంటున్నటువంటి మహిళలకి, పిల్లలకి కూడా, వృద్ధులకు కూడా రక్షణ లేకుండా పోతోంది. కామంతో కళ్ళు మూసుకుపోతున్నటువంటి దుర్మార్గులు, అగంతకులు తెగబడిపోతున్నారు. తమ కామవాంఛ తీర్చుకోవడం కోసం అమాయకమైన మహిళల్ని బలి తీసుకుంటున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కిపాటుకు గురి చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది ఘటన. ఎందుకంటే రైల్వే అనేటప్పటికీ, రైల్వే ప్రయాణం అనేటప్పటికీ సురక్షితమైన ప్రయాణంతో పాటు అందుబాటులో ఉండే ప్రయాణం, భద్రతతో కూడినటువంటి ప్రయాణంగా మనం భావిస్తూ ఉంటాం. బట్ రాష్ట్రం ఏదైనా కావచ్చు, ఈ మధ్య కాలంలో నేర ప్రవృత్తులు చూస్తే బస్సుల్లో జరుగుతున్నాయి అత్యాచార ఘటనలు, రన్నింగ్ ట్రైన్లో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్లాలన్నా మహిళ ఒంటరిగా కనిపిస్తే చాలు వాళ్ళపైన కన్నేస్తున్నారు. వాళ్ళు ఉన్నటువంటి నిస్సహాయ స్థితిని వాళ్ళు అదునుగా చేసుకుని వాళ్ళపై బలి బరి తెగిస్తున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు. ఇక్కడ కూడా ఈ సంత్రగాచి స్పెషల్ ట్రైన్ అనేది గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తూ ఉండగా ఆ మధ్య ఘటన జరిగింది. ఆ వ్యక్తి రైల్వే బోగిలోనికి వచ్చిన ఇరవై నిమిషాల తర్వాత చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను గమనించాడు. ఆ బోగిలో ఇంకెవరూ లేకపోవడం చూసి ఒంటరిగా ఉన్న తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు అంటూ ఆ వ్యక్తి ఎవరో కనుక్కోవాలి, న్యాయం చేయండి అంటూ ఆ మహిళ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తనకు జరిగినటువంటి అన్యాయాన్ని చర్లపల్లి స్టేషన్లో దిగి దిగ్గానే ఆమె అక్కడున్నటువంటి జిఆర్పి పోలీసుల వద్దకు బోరున విలపిస్తూ వెళ్ళింది. ఇలా జరిగింది సార్, చూడండి, ఇంత దారుణమైన ఘటన, రైల్లో ప్రయాణిస్తున్నటువంటి నాకు భద్రత లేకుండా పోయింది, నాపై ఇంత అఘాయిత్యానికి పాల్పడినటువంటి వ్యక్తి ఎవరో కనుక్కోండి అంటూ ఆ మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇప్పుడు జిఆర్పి పోలీసులు అలాగనే జనరల్ పోలీసులు కూడా తీవ్రంగా గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఎక్కడికక్కడే స్టేషన్స్ లో, ప్లాట్ఫామ్స్ లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తి కదలికలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు పోలీసులు. ఒక్కసారిగా ఈ ఘటన ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఇంకెక్కడ భద్రత లేదా, పిల్లల్ని బయటకు పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు ఎంతో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అంత దారుణమైన ఘటన, అంత దారుణాతి దయనీయమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతున్నాం. పిల్లల పసి పిల్లలని చూడట్లేదు, వృద్ధులని చూడట్లేదు, మహిళలని చూడటం లేదు, ఒంటరిగా ఉన్నారు అనే కనికరం కూడా లేకుండా అలా కామ పిశాచులాగా పేట్రేగిపోతున్నారు. రాబందుల్లాగా మహిళలపై తెగబడుతున్నటువంటి దారుణాతి దారుణమైన ఘటనలు చాలా బాధాకరమైన దారుణం, అమానుష్యం. ఇంత ఘోరంగా ఉన్నారేంటి అనిపిస్తోంది. గుంటూరులో తీవ్ర కలకలం రేపుతోంది. రన్నింగ్ ట్రైన్లో ఒక మహిళపై అత్యాచారం జరిగిన ఘటన తీవ్ర సంచలనంగా మారుతోంది. చర్లపల్లి స్టేషన్లో దిగినటువంటి ఆ బాధిత మహిళ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రైల్వే బోగీలో ఎవరు లేకపోవడం చూసి నేను ఒంటరిగా ఉండటాన్ని గమనించినటువంటి నలభై ఏళ్ల వ్యక్తి మెడపై కత్తి పెట్టి నాపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా అదే మెడపై అలా కత్తి ఉంచి తన బ్యాగ్ను, డబ్బుల్ని, అలానే సెల్ ఫోన్లు కూడా లాక్కొని రన్నింగ్ ట్రైన్ నుంచి దూకి పారిపోయాడు అంటూ ఆ బాధిత మహిళ కన్నీళ్లతో జీఆర్పీ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఈ ఘటన ఒక్కసారిగా వెలుగు చూడటంతో ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది. ఇంత దారుణంగా ఉన్నారేంటి, రన్నింగ్ ట్రైన్ లో ఒక మహిళపై అత్యాచారం జరగటం ఏంటి? ఎంత దారుణాతి దారుణం. సంత్రగాచి స్పెషల్ ట్రైన్ రాజమండ్రి నుండి బయలుదేరింది. గుంటూరు నుంచి పెదకూరపాడు వెళ్తున్న మార్గంలోనే ఈ దారుణమైన ఘటన జరిగినట్లుగా ఆ మహిళ చెప్తోంది, గగ్గోలు పెడుతోంది. తనకింత అన్యాయం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో గాని ట్రైన్ రన్నింగ్ లో ఉంటుండగానే తన బోగీలోనికి వచ్చాడు. అప్పటికే గుంటూరులో మహిళలంతా కూడా బోగిలో ఉన్నవారంతా దిగిపోవడం వల్ల ఖాళీ అయిపోయింది. అది గమనించినటువంటి ఆ వ్యక్తి దాన్ని అదునుగా చేసుకొని ఆ డోర్ వేసేసి కత్తి తన మెడ పైన పెట్టి తనపై అత్యాచారం చేశాడు అంటూ ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి.